హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా టేస్టీగా అది కూడా జొన్నలతో బూరెలు అయితే చేసుకోబోతున్నాం అనమాట. చాలా బాగా కుదిరాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. జొన్నలతో బూరెలు అసలు ఎలా తయారు చేసుకుంటాం ఏంటి అనేది మొత్తం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఛానల్కి చిన్న లైక్ చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పచ్చజొన్నలు మనం తీసుకుంటున్నాం అనమాట. పచ్చజొన్నలు మంచి హెల్త్కి కూడా. అయితే ఈ జొన్నల్ని మనం అది కూడా ఒక నైట్ మొత్తం కూడా నానబెట్టుకున్నాం అనమాట. అలా నానబెట్టుకున్న వీటిని ఇప్పుడు నీట్గా కడుక్కుందాం. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు ఈ జాలి గంటతో వడేసుకుంటున్నాం అనమాట. అంటే వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది, డ్రై అవుతుంది కాబట్టి ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మిక్సీ అయితే వేసేసుకుంటున్నాం డైరెక్ట్గా. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పడితే మనకి ఇలా అయితే పిండి అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని జల్లించుకుందాం. అది కూడా మెత్తగా వచ్చేంత వరకు మనం ఇలా మిక్సీ పట్టుకొని జల్లించుకుంటే మనకి పిండి కూడా మంచిగా నీట్గా సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా వన్ బై వన్ ఇలా జల్లించుకోవటమే అనమాట. పిండి అనేది మనకి ఎంత మెత్తగా ఉంటే బూరెలు అనేది అంత బాగా పొంగుతాయి. అది కూడా మనకి బొక్కలు అలాంటివి వస్తాయి కదా, అలా పడకుండా మంచిగా వస్తాయి అన్నమాట. సేమ్ రైస్ పిండి మనం ఎలా అయితే తడి పిండితో చేస్తామో సేమ్ ఇది కూడా అంతే అనమాట. పాకానికి బెల్లం వచ్చేసి మనం ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాం. ఈ ముప్పావు కప్పు బెల్లాన్ని ఇప్పుడు మనం పాకం పట్టుకోవడానికి ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసేస్తున్నాం. టీ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో మనం వాటర్ అయితే పోస్తున్నాం అనమాట. అలా పోసేసి ఈ బెల్లాన్ని కొంచెం కరిగిన తర్వాత దీన్ని ఒకసారి మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది పాకం అయితే పట్టుకోబోతున్నాం. ఈ పాకం పట్టుకునేటప్పుడు కూడా మనకి ఎలాంటి పాకం రావాలంటే మనం బూరెలకి నార్మల్గా పాకం ఎలా పట్టుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లో మనకి పాకం వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి పాకం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ అయితే వేస్తున్నాం. ఇలాచీ వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది. ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకున్నాము కదా, ఇదే కప్పుతో సేమ్ మళ్ళీ ఇదే కప్పుతో మనకి రెండు కప్పులు పిండి అయితే పట్టిందనమాట. జల్లించుకున్న పిండి రెండు కప్పులు పిండి అయితే మనకి కరెక్ట్గా దీంట్లోకి సరిపోయింది. ఇలా వేసుకుంటూ దీని మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అయితే నెయ్యి వేస్తున్నాము. నెయ్యి కరగబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. బాండి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రై కోసం. ఇప్పుడు ఈ కవర్ మీద కొంచెం ఆయిల్ అయితే రాస్తున్నాం అనమాట. రాసేసుకొని ఇప్పుడు ఈ చలివిండి ఉంది కదా, ఇలా రౌండ్గా చేసేసి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని బూరెలాగైతే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీన్ని వేసేసి రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత త్వరగానే కలర్ వచ్చేస్తుంది అనమాట. వెంటనే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనకి అది కూడా జొన్నలతో బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. తెలియని వాళ్ళకి జొన్నల బూరెలు అంటే అసలు అర్థం అవ్వదన్నమాట, ఎలా ఉంటాయో అనుకుంటారు.
మనకి రైస్తో బూరెలు చేసుకుంటే ఎలా ఉంటాయి సేమ్ అదే కలర్లో ఉన్నాయి కదా. మీరు ఎవరికైనా ఇలా చేసి చూపించండి, వాళ్ళు జొన్నల బూరెలు అంటే అసలు నమ్మరు అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా, ఎక్కడైనా చూసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మనమైతే ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో అయితే తయారు చేయడం జరుగుతుంది. మేము ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఫస్ట్ టైం ట్రై చేసాము. చాలా బాగా కుదిరాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇవి తింటేనే తెలుస్తుంది అనమాట జొన్నల బూరెలు అనేది. చూస్తే మాత్రం రైస్తో తయారు చేసిన బూరెల్లాగే ఉన్నాయి. మీరు కూడా సేమ్ ఇలానే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. అలానే మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. అలానే ఇంకొక విషయం ఏంటి అంటే, ఇది ఎండాకాలంలో అది కూడా మనకి జొన్నలు అనేది చలవ కాబట్టి ఇలా మనం స్వీట్ రూపంలో ఇలా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఎప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. స్వీట్ తినాలి అనిపించినప్పుడు, బూరెలు తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టైము ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.